నిన్నటి రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మటక్చెరుకు రావడం చాలా సంతోషం ఒక ప్రభుత్వ కార్యక్రమాన్ని చాలా సాదాసీదాగా బలవంతపు తరలింపు లేకుండా ఆ సభను నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది ఏ ప్రభుత్వ కార్యక్రమాలైనా కూడా ఈ ప్రభుత్వాలున్నీ భవిష్యత్తులో ఏ ప్రభుత్వాలైనా ఇది కొనసాగించడం మంచిది అనేది నా అభిప్రాయం కారణం ఏమంటే ఒకప్పుడు జనం తరలింపు అవసరం ఎందుకంటే ఈ ప్రచారం ప్రచారం మాధ్యమాలు లేనప్పుడు ఇప్పుడు ఈ సోషల్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నప్పుడు ప్రపంచమంతా చూడవచ్చు పది మందితో జరిపిన ఇష్యూ ప్రపంచం అంతా తెలపచ్చు అటువంటి ఒక మంచి ప్రయత్నం నిన్న జరిగింది నేను నా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాను అలానే మడకసిరిలో గత పది సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సాగునీరు లేదా తాగునీరు లేదా పరిశ్రమలు రోడ్లు ఇటువంటివి ఏవైతే ఉన్నాయో వాటికి రైతాంగానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు స్పష్టమైనటువంటి హామీలు ఇచ్చినారు నా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాను ఒక మడకసరావు వాసిగా నా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాను వాటిని అన్నిటి కూడా వెంటనే ఇంప్లిమెంట్ చేసేటువంటి శక్తి కూడా భగవంతుడు ఈ ప్రభుత్వానికి ఇవ్వాలి మడక్సిల్లో గత పది సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటివన్నీ పరిష్కారం కావాలి అని నేను కోరుతా ఉన్నాను దశాబ్దాలుగా ఉన్నటువంటి ఒక సమస్యకు సుప్రీంకోర్టు పరిష్కారం ఇచ్చింది నిన్నటి రోజు ఏడుగురు ధర్మాసనంలో ఉన్నటువంటి జడ్జీలు ఒక మంచి నిర్ణయాన్ని వెల్లడించినారు తీర్పునిచ్చినారు ఎస్సీ ఎస్టీలో వర్గీకరణ జరగాలి అందరూ సమానంగా రావాలి అనేటువంటి దాంతో ఇచ్చారు మనస్ఫూర్తిగా నేను హర్షిస్తూ ఉన్నాను సుదీర్ఘమైనటువంటి పోరాటం ఒక ఈరోజు సాకారమైంది అందులో భాగస్వాములైనటువంటి అందరికీ ప్రత్యేకించి మందకృష్ణ సమాధిగా ఎక్కువగా శ్రమించినారు మిగిలినటువంటి వాళ్ళు కూడా వేదికలు సపరేట్ అయినా కూడా అదే లక్ష్యంతో పనిచేస్తూ వచ్చినారు అందరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను ఇది అందరికీ మేలు జరుగుతుంది అని నేను పర్సనల్గా విశ్వసిస్తున్నాను కాంగ్రెస్ పార్టీ కూడా విశ్వసిస్తుంది అలానే ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టలకు పోకుండా జన గణన జన కుల గణన జరగాలి ఇప్పుడు ఎస్సీ ఎస్టీలో కూడా వర్గీకరణ జరగాలంటే ఇందులో యాభై తొమ్మిది వర్గాలు ఉన్నాయి ఎస్సీల్లో అదేవిధంగా ఎస్టీల్లో కూడా చాలా ఉన్నాయి ఎవరు ఎంత తెలవాలి కదా దొరికి ఎస్సీలు ఎందున్నారు ఎస్టీలు ఎందుకు తెలుసు అంతే అందులో ఉపకులాలు ఎందుకు తెలియదు కదా అవి తెలుసుకోవాలంటే కుల జనగణన జరగాలి సో దిస్ ద రైట్ టైం ఇంకా ఆలస్యం చేయద్దు దేశానికి అంతా సంబంధించింది ఇప్పుడే అందరూ ఏమడుగుతున్నారు మేము ఎంతమంది ఉన్నామో మాకంత వాటర్ రావాలి అని తప్పేముంది నేను అందులో మెరిటే వస్తారు మెరిట్ లేని వాళ్ళు ఎవరు రారు సో దీనికి కేంద్ర ప్రభుత్వం వెంటనే అంగీకరించాలి తక్షణమే ఈవెన్ దళితులకు కానీ లేదా ఎస్సీ ఎస్సీలకు బ్యాక్వర్డ్ క్లాసెస్కు ఈవెన్ ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకు కూడా మేలు జరగాలంటే ఇది వెంటనే కుల జనగణన టేకప్ చేయాలని మరోసారి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను పెరియార్ గారు అంబేద్కర్ గారు బీపీ మండల్ గారు వీళ్ళందరూ కూడా సుదీర్ఘమైనటువంటి పోరాటాలు చేసి ఈ జన కుల జనగణన జరగాలి అనేటువంటి డిమాండ్ చాలా రోజులుగా ఉంది ఇదే కొత్తదేం కాదు దీన్ని రాహుల్ గాంధీ గారు మరో లెవెల్కి తీసుకెళ్ళినారు రాహుల్ గాంధీ గారు కేవలం కాంగ్రెస్ పార్టీనే కాదు ఈరోజు దేశంలో ఉన్నటువంటి బీజేపీ మినహా అన్ని పార్టీలు కూడా ప్రాంతీయ పార్టీలతో సహా ఇది చేయాలి అని ఈరోజు కూటమిలో బీజేపీ కూటమిలో ఉన్నటువంటి పక్షాలు కూడా కులగణం జరగాలి అనేటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నారు దీన్ని రాహుల్ గాంధీ గారు ఈరోజు ఒక సక్సెస్ఫుల్గా అందరి యొక్క అభిప్రాయాలను సాకారం చేయడానికి ఇది ఒక సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి పోరాటానికి ఊతమి ఇచ్చింది ఇది సాకారం అవుతుంది అని నేను విశ్వసిస్తాను